Welcome to A R channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ ఫైవ్ అవుతుంది అనమాట నైట్. అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఏం చేస్తున్నానో నాకు కూడా ఐడియా లేదు. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మా మదర్ బిందె కడిగేస్తున్నారు. ఇప్పుడు ఆ బిందెలోకి నేను వాటర్ పోయాలి. సో పదండి.
సో ఇప్పుడైతే బిందెలోకి వాటర్ వేస్తున్నాను క్యాన్ తోటి. మా నాన్న లేనప్పుడు నేనే వేస్తాను అనమాట వాటర్. మా నాన్న ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు అట్లా వేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం ఇలా వేయడం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా అమ్మకి హెల్త్ బాగాలేదు, అంటే బాగా థ్రోట్ పెయిన్ ఉంది, అందుకని చెప్పేసి మా అమ్మకి వేడి నీళ్ళు పెట్టాను. అండ్ నెక్స్ట్ ఫ్రైడ్ రైస్ చేయడానికి బీన్స్ అయితే కడుగుతున్నాను అనమాట, కడిగి కట్ చేద్దామని చెప్పి. అండ్ అంతలోపలే వాటర్ వేడైపోయాయి, బాటిల్లోకి వేసేసి మూత పెట్టేసి మా మమ్మీకి అయితే ఇచ్చేసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా బీన్స్ కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఎంత మెల్లగా కట్ చేస్తానంటే అంత మెల్లగా కట్ చేస్తాను. అండ్ ఈ గ్యాప్లో మా నాన్న కూడా వచ్చారనమాట. ఇంకా నా బీన్స్ కటింగ్ అయిపోలేదు, దాదాపు ట్వంటీ మినిట్స్ అయింది.
సో ఎస్ ఫ్రెండ్స్, నేను బీన్స్ కట్ చేస్తాను. అండ్ క్యారెట్ కూడా నేను కట్ చేయడానికి పోతుంటే మా అమ్మ అయ్యయ్యో నేను అంత కష్టపడడం ఇష్టం లేదని చెప్పి మా అమ్మ తీసుకుని కట్ చేస్తుంది అనమాట. అది కాదు మ్యాటర్, ఏంటంటే నేను స్లోగా కట్ చేస్తాను, నాకు భయం ఎక్కువ, ఎక్కడ చేయి కట్టవద్దు అని చెప్పి. అందుకని చెప్పేసి నేను మెల్లగా ఇలా ఇలా కట్ చేస్తుంటే మా అమ్మ తీసుకుని అని చేసేసింది. నేను ఫిఫ్టీన్ మినిట్స్లో వేసింది, మా అమ్మ జస్ట్ టూ మినిట్స్లో వేసేసింది అనమాట. సో మొత్తానికైతే ఫ్రైడ్ రైస్, నాకు ఫ్రైడ్ రైస్ అంటే ఎంతో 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 ఇష్టం, మా అమ్మ చేతి ఫ్రైడ్ రైస్ అంటే. అండ్ మా నాన్నకంటే ఇంకా మా అమ్మ చేతిలో ఏమైనా ఇష్టము, ఎందుకంటే అమ్మ చేతి ఫుడ్ అమృతం, అమ్మ చేతి ఫుడ్ అమోఘం, అమ్మ చేసిన ఫుడ్ ఎక్స్ట్రాడినరీ అన్నీ అనమాట. అండ్ ఇప్పుడైతే మా అమ్మ ఈరోజు ఫ్రైడ్ రైస్ వేస్తుంది, చాలా ఆసక్తిగా వెయిట్ చేస్తుంది. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తం అయితే తినడానికి రెడీ చేసేసాను అనమాట.
బాగుంది.
ఫ్రైడ్ రైస్ కూడా రెడీ అయిపోయింది, ఇప్పుడు ఇంకా తినేయడమే.
లేదు, లేదు, ఫోటో టైం అయింది.
సో కమ్ పదండి.
నా భార్య చేసిన ఫ్రైడ్ రైస్ అండి, చాలా బాగుంది, అదిరిపోయింది, సూపర్ ఉంది. టేస్ట్ మామూలుగా చెప్పలేము, వండర్ఫుల్.
పేరు కోటే హాలిడేస్ కానీ పిల్లలకి ఏది స్పెషల్ వండి పెట్టలేదు, ఎందుకంటే బాగా బిజీగా ఉన్నాం కాబట్టి. ఇంకా ఈరోజు తోటి ఫ్రీ అయిపోయినా, రేపు నుంచి ఇంకా వండి పెడతా. ఫోర్ డేస్ ఉందా? ఫోర్ ఫైవ్ డేస్ ఉంది కదా ఇంకా.
అంతే. సో రేపు నుంచి మా అమ్మ ఏం స్పెషల్ చేసినా ప్రతిరోజు మీకు అప్డేట్ చేస్తూనే ఉంటా. సో
అలాంటివి ఏమొద్దు, రేపు ఏదో ఒకటి చేస్తా ప్రస్తుతానికి.
ఓకే,
ఎల్లుండి మంచిగా వండి పెడతా పండగ.
ఎల్లుండి పండగ కాబట్టి. అండ్ ప్రజెంట్ అయితే ఫ్రైడ్ రైస్ చాలా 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 బాగుంది. మా మా అమ్మ చేసిన ఫ్రైడ్ రైస్ అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్నకు మా అమ్మ చేసిన వంట ఏదైనా ఇష్టం. మా నాన్న చెప్తున్నా అమ్మ వంటల గురించి.
మాటలు లేవు, మాటలు కూడా లేవు. Wonderful, mind blowing.
మా ఫ్రెండ్స్ ఏమంటున్నారు తెలుసా? నీ కూతురికి ఫ్రైడ్ రైస్ తప్ప ఇంకేం నచ్చదా అని అడుగుతున్నారు. చేయడం కానీ అదే నువ్వు వండడం కానీ ఫ్రైడ్ రైస్ తప్ప ఇంకేం వండదు, ఎప్పుడు చూసినా ఫ్రైడ్ రైసే వండుతుంది అని అంటున్నారు.
ఫ్రైడ్ రైస్ తప్ప టమాటా చారు వండుతా నేను. టమాటా చారు చేస్తాను, టమాటా కర్రీ చేస్తాను.
వీడియో పెట్టలే కదా.
అది వీడియోస్ చేయలేదు. ఎప్పుడు ఎక్కువ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు వీడియో పెడతాను, ఎందుకంటే ఇది ఈజీగా అయిపోద్ది. సో అందుకని చెప్పి నేను ఇది అయితే వీడియో చేస్తాను. అండ్ మొన్న మొన్ననే అనుకుంటా, మొన్ననే టమాటా చారు చేశాను. అండ్ టమాటా కూర కూడా చేస్తాను, వెల్లిపాయ కారం చేశాను. అండ్ నేను అన్నీ చేస్తా. అంటే అందరు చేస్తుంటే ఆమె తినాలి కదా ఒకరు, అంటే అందరు కష్టపడితే ఒకరు తినాలంటారు కదా అట్లా.
ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ మీ మా పిల్లల్ని.
నచ్చినా నచ్చకపోయినా లైక్ కొట్టండి.
అయితే నువ్వేం చెప్తావా?
నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోయినా like.
Thank you, bye.
Good night.